హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు mana oori sangathulu social responsibility అనేటువంటి ఛానల్ ద్వారా ఒక మంచి విషయంతో మీ ముందుకి వచ్చానండి. అయితే ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక మంచి విషయాన్ని తెలియజేయబోతున్నాను. ఆ విషయం ఏంటంటే, కలకత్తా నగర వీధుల్లో విశ్వవిఖ్యాత అనేటువంటి టాపిక్తో వచ్చాను. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక బాలుడు కలకత్తా నగర వీధుల్లో నడుస్తూ వెళ్తున్నాడండి. హఠాత్తుగా ఒక పెద్ద శబ్దం వినబడింది. ఏమై ఉంటుందబ్బా అని చూస్తే ఒక గుర్రపు బండి నడి రోడ్డు మీద దూసుకుపోతూ ఉంది. అయితే ఆ గుర్రపు బండిని తన బలమంతా ఉపయోగించి అక్కడి నుంచి దూరంగా పారిపోద్దామనే ఉద్దేశంతో బలంగా లాక్కుంటూ పారిపోతూ ఉంది. అది దాని యొక్క బలమంతా ఉపయోగించి వెర్రి వేగంతో లాక్కెళ్తుంది ఆ బండిని. దేన్ని చూసి ఆ గుర్రం బెదిరి ఉంటుంది. దానివల్ల అది దాని నుంచి తప్పించుకోవడానికై బలంగా పరిగెడుతూ ఉంది. అయితే బండిలో పాపం ఒక మహిళ కూడా ఉంది. అయితే భయంగా చూస్తూ బండి నుండి కింద పడకుండా ఆమె ఆ బండిని గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. అయితే బండి ఎప్పుడు బోల్తా పడుతుందో తెలియదు. ఎవరు కూడా ఆవిడికి సహాయం చేయడానికి ముందుకి రావడం లేదు. అయితే అప్పుడు ఏమైంది, ఇదంతా ఈ బాలుడు చూశాడు. చూసి సాహసవంతుడైన అతడు బండి దగ్గరకు రాగానే ఆయన ఆ బాలుడు ప్రాణాలకు తెగించి పరిగెత్తి ఆ బండిలోనికి ఎక్కాడండి. ఎక్కి జోరుగా పరిగెడుతున్నటువంటి ఆ గుర్రపు కళ్ళెం చేజెక్కించుకొని నైపుణ్యంతో కొద్దిసేపట్లోనే ఆ గుర్రాన్ని శాంతిపరిచి ఆగిపోయేటట్లుగా చేశాడండి. ఆ మహిళ ప్రాణం నిలిచింది. అందరూ ఆ బాలుడి సాహసానికి మెచ్చుకున్నారు. ఆవిడ కూడా ఎంతగానో కృతజ్ఞతలు ఆ బాలుడికి తెలియజేసింది. ఎవరి అబ్బాయి, ఎవరు ఈ సాహస బాలుడు అని మనందరం చూసినట్టయితే అతడి పేరు నరేంద్రనాథ్. అందరూ నరేన్ అని పిలిచేవారు. అతడే తర్వాతి కాలంలో విశ్వవిఖ్యాత నందునటువంటి సింహ సదృశమైనటువంటి మనోబలానికి ప్రతిరూపమైన భారతదేశ యువజనులందరికీ ఆదర్శమై నిలిచిన శ్రీ వివేకానంద స్వామి. ఈయన జన్మదినమైనటువంటి జనవరి 12వ తారీఖున మన దేశ ప్రజలంతా జాతీయ యువజన దినోత్సవంగా పండగను జరుపుకుంటాము.